Hello friends, welcome back to our channel. అణ్వాయుధ సామర్థ్యమున్న ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి అగ్ని ఫైవ్ను భారత్ విజయవంతంగా పరీక్షించింది. అరుణాచల్ ప్రదేశ్లోని చైనా సరిహద్దులో చైనా సైనికులతో ఘర్షణలు చోటు చేసుకున్న కొన్ని రోజులకే బీజింగ్పై కూడా దాడి చేయగల సామర్థ్యమున్న అణ్వాయుధ సామర్థ్య బాలిస్టిక్ క్షిపణిని భారత్ విజయవంతంగా పరీక్షించడం విశేషం. అగ్ని ఫైవ్ ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి పరీక్ష విజయవంతం కావడం భారత రక్షణ వ్యవస్థ పురోగతిలో కీలక ముందడుగుగా భావిస్తున్నారు. ఒడిశాలోని చందీపూర్ కేంద్రం నుంచి గురువారం ఈ క్షిపణిని ప్రయోగించారు. డమ్మీ వార్ హెడ్తో ఈ క్షిపణిని ప్రయోగించారు. అగ్ని ఫైవ్ క్షిపణిని అత్యాధునిక సాంకేతికతతో తక్కువ బరువు ఉండేలా తీర్చిదిద్దారు. అరుణాచల్ ప్రదేశ్లో చైనాతో సరిహద్దు ప్రాంతంలో ఇటీవల భారత్ చైనా సైనికుల మధ్య బాహాబాహీ ఘర్షణ చోటు చేసుకుంది. భారత్లోని తవాంగ్ ప్రాంతంలోకి అక్రమంగా వచ్చిన చైనా సైనికులను భారత సైనికులు సాహసోపేతంగా తరిమికొట్టారు. ఈ ఘర్షణల్లో ఇరు దేశాలకు చెందిన పలువురు సైనికులు గాయపడ్డారు. ఈ నేపథ్యంలోనే అణ్వాయుధ సామర్థ్యమున్న బీజింగ్పై కూడా దాడి చేయగల అగ్ని ఫైవ్ క్షిపణిని భారత్ ప్రయోగించడం గమనార్హం. మరోవైపు అణ్వాయుధ సామర్థ్యమున్న అగ్ని ఫైవ్ క్షిపణిపై చైనా ఇప్పటికే పలుమార్లు అభ్యంతరం వ్యక్తం చేసింది. ఐరాస భద్రతా మండలి తీర్మానం పదకొండు వందల డెబ్బై రెండు ప్రకారం అణు సామర్థ్య క్షిపణి పరీక్షలు జరపకూడదని వాదించింది. అగ్ని ఫైవ్ పూర్తిగా దేశీయంగా రూపొందిన భూమిపై నుంచి భూమిపైకి ప్రయోగించే ఖండాంతర బాలిస్టిక్ క్షిపణి. దీన్ని Integrated Guided Missile Development Programme కింద అభివృద్ధి చేశారు. ఈ ఐజీఎండిపి మాజీ రాష్ట్రపతి అబ్దుల్ కలాం కలల ప్రాజెక్ట్. మిసైల్ టెక్నాలజీలో భారత్ స్వయం సమృద్ధం కావాలనే లక్ష్యంతో దీన్ని ప్రారంభించారు. ఈ ఐజీఎండిపిలో ప్రధానంగా ఐదు క్షిపణి వ్యవస్థలను అభివృద్ధి చేస్తున్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.